ఈ బహిష్టు అయిన వాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఎవ్వళ్ళు పాటించట్లే ఇప్పుడు. పాత రోజుల్లో భయంకరంగా ఉండేవి నియమాలు. అవి కొన్ని చెప్పుకుని ఇప్పుడు మూడు ప్రశ్నలు ఏమిటి? బహిష్టు అయిన వాళ్ళు ఎవరైనా మరణించినట్టయితే శవాన్ని ముట్టుకోవచ్చా, ముట్టుకోకూడదా? ఇది మొదటిది. రెండవది, బహిష్టులైన వాళ్ళు ఎక్కడైనా శుభకార్యాలకి వెళ్ళవచ్చునా, వెళ్ళకూడదా? మూడవది, పెళ్లి కుమార్తె పెళ్లి పీటల మీద ఉండగా బహిష్టు అయితే ఏం చెయ్యాలి? అది ఈ రోజుల్లో అడిగేవాళ్ళు అడగట్లేదండి. ఒకప్పుడు రజస్వల కాకుండా ఉండగానే పెళ్లి చేసేవారు, అది కూడా డేట్లు చూసుకునేవారు, ఎన్ని ఉండేది. ఇప్పుడేమైంది? ఉంటోంది, ముహూర్తం బాగానే పెట్టారు, ఆ అమ్మాయి చెప్పదు నాకు పీరియడ్ ఉంటుందని చెప్పి, అలాంటిది జరుగుతుంది. ఇది అంచేత దీనికి సంబంధించి వేదంలో ఉన్న మాట చెప్పుకుందాం, ఆ తర్వాత మాట్లాడుకుని. మొదటిది ఏమిటి? శవాలు ఉన్న చోటికి శవాలని చూడ్డానికి కానీ ముట్టుకోవడానికి కానీ వెళ్ళవచ్చా, వెళ్ళకూడదా? మొదటిది నిషేధము. అంటే అస్పృశ్యత కోసం కాదు ఇది. అక్కడ శవం మీద వచ్చే కొన్ని పరిమళాలు ఉంటాయి, కొన్ని వాసనలు. మామూలుగా ఉన్న వాళ్ళకైతే ఆ వాసనలు ఏమీ చెయ్యవు, అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే మామూలు అవుతాయి. కానీ బహిష్టు అవుతున్న వాళ్ళకి రక్తస్రావం జరుగుతుంటుంది. ఇలాంటి సమయంలో శరీరంలో కొన్ని నాడులు చిత్రంగా ప్రవర్తిస్తుంటాయి. అలాగే నాడులతో పాటు రక్తనాళాల్లో కూడా ఒక కొత్త లక్షణం ఉంటుంది. అలాంటి సమయంలో వాళ్ళని ముట్టుకున్నట్టయితే వాళ్ళకంతకుముందు రోగాలు ఏమన్నా ఉంటే ఎవరికి, పోయిన వాళ్ళకి ఆ రోగ అణువులు, రోగ జీవులు అవి ఏముంటాయో వీళ్ళల్లో ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఇది మొదటిది. రెండోది, అక్కడికి వెళ్ళి ఊరే చూసి రారు కదా, అవతల వాళ్ళు దుఃఖపడుతుంటే వీళ్ళు దుఃఖపడతారు కదా. బహిష్టులైన వాళ్ళు విపరీతముగా దుఃఖించకూడదు. కళ్ళ నీళ్ళు వచ్చేసేలాగా గుండెలు కొట్టుకుని నెత్తి కొట్టుకుని ఇలాంటి పనులు చెయ్యడానికి వీల్లేదు. దానికి కారణం చెప్పుకుందాం. ఇది నియమం ఉంది. ఇంకోటి ఏమిటో తెలుసునా, అక్కడ ముట్టుకున్న తర్వాత మరి శవాలు ముట్టుకుని స్నానం చేయాలి కదా. బహిష్టులైన వాళ్ళు 4 రోజుల దాకా స్నానం చెయ్యకూడదు. 4వ రోజు తర్వాతే స్నానం చెయ్యాలి. దానికి నియమాలు ఉన్నాయి. అది ఉంది పద్ధతి. ఇవన్నీ నా సొంతంగా చెప్తున్నవి కాదు, ఆడవాళ్ళని తక్కువ చేయడానికి చెప్తున్నవి కాదు. ఆయుర్వేదంలో ఉన్నాయి, అథర్వణ వేదంలో మంత్రాలు 20 దాకా ఉన్నాయి మంత్రాలు. అలాగే యజుర్వేదంలో ఉన్నాయి మంత్రాలు. ఇది కొన్ని వేల సంవత్సరాలుగా అందరూ వచ్చారు.
పూర్వకాలం కృత త్రేత ద్వాపరయుగాల్లో ఈ అలవాటు లేకపోవడానికి వేరే కారణం ఉంది. కలియుగం వచ్చే నాటికి అది అవసరం పడింది. ఈ ఆరోగ్య సూత్రాలు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. అందుకని శవాలు ఉన్న చోటికి వెళ్ళి అక్కడ దుఃఖపడ్డం కానీ, వాళ్ళు ఓదార్చండి మంచిదే. ఆ దుఃఖపడి శవాన్ని ముట్టుకుని ఆ ప్రాంతమంతా చూస్తుంటే రోగక్రిములు శరీరంలో చేరుతాయి. తద్వారా వీళ్ళకి కొన్ని విచిత్రమైన రోగాలు వస్తాయి. ఒక్కసారి మీరు 20 ఏళ్ల కిందట ఒక ప్రముఖ డాక్టర్ గారు ఒక PhD చేశారు. ఏమిటంటే ఒక్క హైదరాబాద్ నగరంలోనే 100 మంది ఆపరేషన్ ఉంటే ఆడవాళ్ళకి గర్భసంచి తీసేసే ఆపరేషన్లు 74 వచ్చాయని చెప్పారు ఆ థీసిస్లో. ఆవిడ్ని అందరూ పక్కన పెట్టారు, స్వామీజీలు పక్కన పెట్టారు, అందరూ పక్కన పెట్టారు. ఆవిడ ప్రాక్టీస్ ఆవిడ చేసుకుంటుంది పాపం జాగ్రత్తగా. ఇదెందుకు చూపించింది ఆవిడ కారణం, ఇది కారణము అని చెప్పి. అంచేత శవాలున్న చోటికి వెళ్ళడానికి వీల్లేదు. ఎంచేత శవాల తాలూకు రోగక్రిములు కానీ వాటిలో ఉండే జీవులు కానీ వీళ్ళ శరీరం లోపలికి వచ్చినట్టయితే వీళ్ళ కలిగే సంతానము కూడా అంగవికలుగా, దివ్యాంగులుగా, బధిరులుగా ఇలా పుట్టే అవకాశం ఉంటుంది. అందుకనే అప్పట్లో వైద్యులు ఎవరైనా వస్తే ఎప్పుడు పుట్టావని, అప్పుడు నీకన్ను 3వ నెల 4వ నెల ఉండగా నువ్వు ఏమన్నా ఓ ఫంక్షన్కి ఏమన్నా వెళ్ళొచ్చావా అని అడిగేవారు కొంతమంది ఆయుర్వేద వైద్యులు. అలాంటి వాళ్ళు మేము చూసాం. ఇప్పటికి అలాంటి వాళ్ళు గోదావరి జిల్లాల్లో ఉన్నారు. ఇది కారణము. అంచేత అది నిరాకరించారు. కారణం ఇది శాస్త్రీయపరంగా వేదంలోంచి, సామాజిక పరంగా దీంట్లోంచి. ఇది కారణము. మీకు నచ్చినా నచ్చకపోయినా ఉన్నమాటది. ఇది భారతీయులకే కాదు, ఇప్పటికీ గ్రీక్, రోమ్ ఇలాంటి ప్రాంతాల్లో, ఇంగ్లండ్లో వాళ్ళు మతాలు వేరైనా కానీ ఇది అలవాటు చేసుకున్నారు, చేస్తున్నారు. వాళ్ళకి మంత్లీ 3 days ఫ్రీగా వదిలిపెడతారు వాళ్ళ లేడీస్ అక్కడ. గమనించండి. అది ఎందుకో వాళ్ళు చెప్పరు, రూల్ అలా ఉంటుంది. ఇదే మనకు ఒకసారి పార్లమెంట్లో పెడదామని చూశారు, చూస్తే నవ్వారు అందరూ కూడాను. నమస్కారం.